ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఏముంటాయి కానీ మంత్రిగా బాధ్యతలు తీసుకొని ఉప ముఖ్యమంత్రి అనే ట్యాగును తగిలించుకున్న తర్వాత ఇది కరెక్ట్. పవన్ కళ్యాణ్ గారు ఆ హోదాను, ఆ దర్పాన్ని ప్రదర్శించేకి అసలు ఫుల్ ఖుషి ఖుషిగా ఆయన ఫుల్ ఉత్సాహంగా ఆ దర్పాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఏ అంశం లేకుండా కలెక్టర్లతో సమీక్ష అంటారు, కూర్చుంటారు, ఆ పక్క కలెక్టర్లు అంటారు, అధికారులతో సమీక్ష అంటారు, కూర్చుంటారు. సమీక్ష చేసి ఏం తేలుస్తారంటే ఏం తేల్చేటివి ఎప్పుడూ ఉండవు, ఎప్పుడు ప్రకటించలే. అదిగో ఇవి తేల్చారు, అదిగో ఈ నిర్ణయాలు తీసుకున్నారని సమీక్ష కూర్చొని ఏవో ఫైల్ చూస్తుంటారు, సీరియస్గా రాసుకుంటుంటారు. అండ్ ప్రత్యేకంగా ఎక్కడే సీఎంఓ కార్యాలయం ఉంటుంది, డిసిఎంఓ అట, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కార్యాలయం అని చెప్పి సపరేట్గా సోషల్ మీడియాలో హ్యాండిల్స్. అంటే ఈ అంటే దర్పాన్ని ప్రదర్శించేకి బాగా బాగా ఆయన ఉత్సాహం చూపుతూ ఉన్నారు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అదే విధంగా ఉత్సాహం చూపుతున్నారు. నిన్నటికి నిన్న నాగబాబు గారు పిఠాపురం వెళ్ళి మీద శాలువ ఒకటి కప్పుకొని పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు అని అంటే మరి ఆయన ఒక వాలంటీర్ కాదు, గ్రామ సచివాలయ ఉద్యోగి కాదు, ప్రజాప్రతినిధి కాదు, ప్రభుత్వంలో పోస్టు లేదు, ఎందుకు పంపిణీ చేశారో తెలియదు. ఇప్పుడు నెక్స్ట్ నాగబాబు గారి కూతురు నిహారిక కూడా సేమ్. ఇంకా మరి ఏమంటారు, రాజకీయంగా వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కాసింత హడావిడి ఉందో ఆ హడావిడిని ఆ అమ్మాయి ఆమె సినిమా ప్రమోషన్ కోసం వాడుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. నిర్ణయం తీసుకొని ఆమె సమర్పణలో ఇది ఏదో ఉంది, కమిటీ కుర్రోళ్ళు ఏదో అట ఒక సినిమా అట, ఏమో వాళ్ళ తల్లిగారేమో ప్రొడ్యూసర్ అట, అంటే మరొకరితో కలిసి వాళ్ళ తల్లిగారేమో నిర్మిస్తున్నారట, అంటే వాళ్ళ సొంత సినిమా అనుకోండి. పదకొండు మంది కొత్త నటులట, కమిటీ కుర్రోళ్ళు ఏమో. సో ఇప్పుడు ఈ అమ్మాయి వీళ్ళు ఏం చేయబోతున్నారట, ఈమె జనసేన పార్టీ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో గెలిచింది కదా, ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లోనే ఈ సినిమాకు సంబంధించి ప్రీమియర్ వేస్తున్నారట. సో ఆ దిశగా సినిమాను ప్రమోట్ చేసుకొని కాసిని రా కాసులు వెనకేసుకోవాలి అని ఇది సినిమాను ప్రమోట్ చేసే కూడా దీన్ని వాడుకుంటున్నారు. నేనేమి ప్రీమియర్లు వేయొద్దని చెప్పట్లేదు, మనం వాడుకోవద్దని చెప్పట్లేదు, బట్ వాడుకోవడం మాత్రం బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. ఇరవై ఒక్క చోట ప్రీమియర్ చేస్తున్నారు. సో ఆమె ప్రీమియర్ వేసింది అంటే అక్కడే లోకల్గా ఉన్న ఎమ్మెల్యే వెళ్తారు, జనసేన కేడర్ వెళ్తారు, అది ప్రచారం వస్తుంది. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఒక మంచి ప్రచారం అయితే కలుగుతుంది కదా. ఎలాంటి కార్యక్రమాలు పెట్టినా ఇంత మంచి, ఎలాంటి కార్యక్రమాలు పెట్టండి ఇంత మంచి ప్రచారం అయితే దక్కదు.
సో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో జనసేన వాళ్ళు గెలిస్తే ఆ ఇరవై ఒక్క చోట్ల కూడా ఇట్లా పెడుతున్నారట. ఇంకో రెండు ఎంపీ రెండు ఎంపీ గెలిచారండి నిహారిక గారు, ఆ రెండు చోట్ల కూడా పెట్టేయండి. ఇరవై ఒక ఎమ్మెల్యే, రెండు ఎంపీ, అక్కడ అక్కడ కూడా పెట్టేయండి, ఇంకా మంచి ప్రమోషన్ అవుతుంది. సరేలేండి, ఈ మధ్య సినిమాలు ప్రమోట్ చేయడం కోసం రకరకాలు కొందరు యూట్యూబ్ ఛానల్లో కూడా మామూలుగా డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు, అక్కడ తిట్టించుకుంటుంటారు, తిడతారు, అలిగి వెళ్ళిపోతుంటారు ఇంటర్వ్యూల నుంచి, రకరకాల చిల్లరేషాలు ఎత్తుంటారు. అటువంటి వాటితో పోలిస్తే ఇది మంచిదేలేండి, ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ప్రీమియర్లు వేసుకోవడం. బట్ మొత్తం మీద జనసేన పార్టీ గెలిచిన చోట కూడా దాన్ని వీళ్ళు సినిమా ప్రమోషన్ కోసం వాడుకోవాలన్న క్రియేటివిటీ ఎవరిదైతే ఉందో మామూలు తెలివితేటలు కాదమ్మా స్వామి.